Welcome to hundred T V. పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తూ కూడా ఎప్పుడు డ్రంక్ చేసి బయటకు రావాలంటే భయపడే వ్యక్తులపైన ఉక్కుపాదం మోపుతూనే ఉంటారు. ఇదిలా ఉంటే నిన్న మధురానగర్ మెట్రో ఏరియాలో జరిగినటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్ ఘటన ఆశ్చర్యం కలిగించే విధంగా ఉంది. సో ఎవరైతే ట్రాఫిక్ ఏసీపీగా ఉన్నారో సుమన్ కుమార్ మధురానగర్ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికి కొంతసేపు వాగ్వాదానికి దిగినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ససేమిరా అనేసరికి చట్టానికి తలొంచాల్సి వచ్చింది. సో ఈ ఘటన జరిగిన తర్వాత ఒక్కసారిగా పోలీసు వ్యవస్థ కూడా షాక్కి తిన్నట్టుగా కూడా కనిపిస్తుంది. అయితే చాలాసేపు వాగ్వాదం తర్వాత ఏసీపీ బ్రీత్ అనలైజర్ యాక్సెప్ట్ చేయను అన్నప్పటికీ ఆయన పట్టుబట్టి మీరు రూల్ is rule, ఎవరికైనా రూల్ ఒకటేనంటూ నిలదీసేసరికి ఆయన తల వంచాల్సి వచ్చింది. సో ఇప్పుడు దానికి సంబంధించిన సమాచారం కోసం సో లైన్లో హారిక ఉన్నారు, దానికి సంబంధించి మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హారిక, ఎస్, అయితే నిన్న సిద్దిపేట్ ట్రాఫిక్ ఏసీపీ గారు డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినట్టుగా కూడా మనకు సమాచారం దొరు తెలుస్తుంది.
రైట్ నవీన్,
సో దాని గురించి ఏంటి, మీ దగ్గర ఏం సమాచారం ఉంది?
రైట్ నవీన్ అంటే ఆ, మొదటి నుంచి మనం చూస్తుంటే ఆ, ఎప్పుడు సెలబ్రిటీలు లేకపోతే వేరే అధికారులు దొరకడం చూసామే గాని ఎప్పుడు ఇలా పోలీసులు దొరకడం ఇదే ఫస్ట్ టైం. అది కూడా ట్రాఫిక్ ఏసీపీ దొరకడం, అంటే ట్రాఫిక్ ని కంట్రోల్ చేస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తూ వాళ్ళ కేసులు బుక్ చేయాల్సిన ఏసీపీ హోదాలో ఉన్న అధికారి ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ లో దొరకడంతో అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు ఈ వార్తని.
ఎస్, అయితే ఇక్కడ
ఎందుకు అంటే మనం మొదటి నుంచి గమనించుకుంటే ఎప్పుడు మనం చూసినా వాళ్ళు హల్చల్ చేశారు, వీళ్ళు హల్చల్ చేశారు అని చెప్పేసి మనం మనకిప్పుడు ప్రస్తుతం మన దగ్గర ప్లే అవుతున్న ఒక విజువల్ ఏదైతే ఉందో అక్కడ మనం చూడొచ్చు.
ఎస్ ఎస్
నేను ఏసీపీని, ట్రాఫిక్ ఏసీపీని, నేను సిద్దిపేట ఏసీపీని అని చెప్పి ఆయన ఆ ఎంత ధీమాగా చెప్తున్నారు. అంటే నేను నా హోదాని చెప్తే వీళ్ళు వదిలేయాలి అన్నట్టుగా ఒక ఈగోకి పోయి నా కారు నువ్వు ఎట్లా ఆపుతావు అని చెప్పేసి అక్కడ వాగ్వాదానికి అయితే దిగారు. అయితే అక్కడే ఉన్న కాంతారావు ఎవరైతే ఉన్నారో constable, traffic constable Madhuranagar and Kaveri, ఆ వీడియో రికార్డ్ చేస్తున్నది కావేరి కానిస్టేబుల్. సో వీళ్ళిద్దరి ధైర్యానికి అండ్ హానెస్టీకి అండ్ అన్నింటికి వాళ్ళ డేర్ కి అప్రిషియేట్ చేస్తున్నారు అందరూ.
రైట్.
మనం కూడా చేయాల్సిందే, ఎందుకంటే ఒక ఏసీబీ హోదాలో ఉన్న వ్యక్తిని అండ్ సిద్దిపేట కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే తెలంగాణ తెలంగాణ వ్యక్తి, తెలంగాణ అధికారే కాబట్టి అందరూ రెస్పెక్ట్ చేస్తారు. కానీ అలా రెస్పెక్ట్ చేస్తారు అనుకోని ఆయన ఎంత ధీమాగా డ్రైవ్ చేస్తూ అక్కడ మెట్రో స్టేషన్ దగ్గర దొరకడంతో వీళ్ళు కూడా ఏది వెనకాడకుండా ఖచ్చితంగా, అంటే పైగా దానికి డెంట్ పడి ఉంది కార్ కి, ఆ కార్ కి డెంట్ పడడంతో ఇంకా అనుమానం, అంటే ఖచ్చితంగా ఏదన్నా చేసి ఉండొచ్చు అని చెప్పేసి అనుమానంతోనే వాళ్ళని ఆపారు.
ఎస్.
అతనితో పాటు అంటే ఎవరైతే అధికారి ఉన్నారో ఆ ఏసీబీ, ఆ ఏసీబీతో పాటు ఇంకా ముగ్గురు వ్యక్తులు కూడా ఉండే. అయితే అందరికీ టెస్టులు చేస్తారు, కానీ ఈయనకి టెస్ట్ చేస్తుంటే ఆ ఆయన బ్రీత్ అనలైజర్ లో అసలు ఆయన ఊదడానికి అసలు నిరాకరించాడు.
ఎస్ I
అసలు అధికారులకు కూడా అసలు ఛాన్స్ ఇవ్వకుండా నిన్న ఎలా టెస్ట్ టెస్ట్ చేస్తారు అని చెప్పేసి ఆయన ఈగోకి పోయారు అని చెప్పుకోవచ్చు. అయితే ఏదేమైనా ఆయన కూడా అంటే లా అండ్ ఆర్డర్ పోలీసులకు ఫోన్ చేసి అక్కడున్న కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో కాంతారో లా అండ్ ఆర్డర్ పోలీసులకు ఫోన్ చేసి ఆ ఇక్కడ ఇలా ఈయన దొరికారు, మరి ఏం చేయాలి అని చెప్పేసి ఆయన అక్కడే ఉండి ఆ వాళ్ళకి కాల్ చేశారు. వెంటనే వాళ్ళు వచ్చి అండ్ కేసు నమోదు అయితే చేశారు. మరి మీరు ఇంకొకటి కూడా గమనించాలి, ఏదైతే వెహికల్ ఉందో వాళ్ళు తీసుకొచ్చిన వెహికల్ ఏదైతే ఉందో అది వాళ్ళ పేరు మీద లేదు. అండ్ దానిపైన రెండు వేల ఐదు వందలకు దగ్గర దగ్గరగా చలాన్లు కూడా ఉన్నాయి మనము కొట్టి చూస్తే.
ఓకే. ఏ సొంత ఏసీపీ సుమన్ కుమార్ గారు కార్కేనా?
సో ట్రాఫిక్ Yes yes ఎవరైతే ఉన్నారో ఆ ట్రాఫిక్ ఏసీపీ అయితే ఎవరైతే ఉన్నారో అంటే ఎవరికి బుద్ధి చెప్పాల్సింది పోయి, నార్మల్ సామాన్యులకు బుద్ధి చెప్పాల్సింది పోయి ఆయనే ఆయన వెహికల్ కే ఎక్కువగా చలాన్లు ఉండడం, అండ్ ఇంకా అక్కడే ఆయన అంత ఇగోకి పోయి నేను ఏసీపీ నన్ను ఎట్లా ఆపుతారు అని చెప్పేసి అనడం చూస్తుంటే మాత్రం ఒక గర్వంలా ఉంది.
okay, right.
అయినా ఏదేమైనప్పటికీ అధికారులు దీని మీద దృష్టి పెట్టి, గవర్నమెంట్ కూడా దృష్టి పెట్టి సారీ
అధికారం అడ్డం పెట్టుకొని తప్పించుకోవాలని అనుకున్నారా? అధికారం అడ్డం పెట్టుకొని ఏసీపీని అని చెప్పి ఒకంత వాళ్ళు
తప్పించుకునే ప్రయత్నం చేశారని చెప్పుకోవచ్చు.
ఓకే
ఏదేమైనా అంటే ఖచ్చితంగా దీని మీద పోలీసు అంటే పోలీసు ఉన్నతాధికారులు అండ్ గవర్నమెంట్ దీని మీద దృష్టి పెట్టి ఇది ఒక గుణపాఠం లాగా, అంటే అధికారం పేరుతోని తప్పించుకునే ప్రయత్నం చేసే ప్రతి అధికారికి ఇది ఒక గుణపాఠం లాగా అయ్యేటట్టు చేస్తారని చెప్పి ఆశి ఆశించవచ్చు మనం.
right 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 thank you Harika, లైన్లోకి వచ్చి మీ దగ్గర ఉన్న సమాచారం మాకు ఇచ్చినందుకు. సో ఇది నిరంతరం రక్షణ కల్పించాల్సిన పోలీసులు ఎప్పుడు కూడా ముందు ముందుగా ఉంటారు. అది ట్రాఫిక్లో కానీ లేకపోతే ఎక్కడైనా ఘటన జరిగినప్పుడు కానీ ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పోలీసులే. అలాంటిది ఇప్పుడు పోలీస్ వృత్తిలో ఉండి కూడా, అది కూడా ఏసీపీగా పనిచేస్తూ, ట్రాఫిక్ ఏసీపీగా పనిచేస్తూ ఉన్నత పొజిషన్లో ఉన్నటువంటి సుమన్ కుమార్ గారు నిన్న మధురా నగర్లో అది కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే కొంతసేపు వాగ్వాదం జరిగినట్టు కూడా మనకు తెలుస్తుంది. కొంతసేపటి వరకు కూడా ఆయన బ్రీత్ అనలైజర్ని యాక్సెప్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. చాలా వాగ్వాదం తర్వాత అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ పోలీస్ ఎవరైతే ఉన్నారో ససేమిరా అనేసరికి ఆయన ఆయన విధులకి తల వంచాల్సి వచ్చింది. సో ఎట్టకేలకు సుమన్ కుమార్ ఏసీపీ ఒక పోలీస్ వ్యవస్థకే కొంచెం మచ్చ తెచ్చే విధంగా కూడా ప్రవర్తించారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం అవుతుంది. So let's stay tuned to hundred T V for more updates. Thank you.